వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్ మీద రోజారెడ్డి తిక్కతిక్కగా మాట్లాడుతూ, అలాగే జూనియర్ ఎన్టీఆర్ సినిమా మీద జరిగిన వివాదం మీద కూడా ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. ఆమె నోటికి హద్దు పద్దు లేకుండా తాను ఒక పక్కన ఆడుదాం ఆంధ్ర అంటూ వందల కోట్ల రూపాయలు తినేసి ఋషికొండకు గుండు కొట్టి ఇంకా సిగ్గుమాలిన మాటలు మాట్లాడడం వెనక కారణాలేంటి? రోజారెడ్డిని అదుపు చేసే పరిస్థితి లేదా? ఎందుకు అలా మాట్లాడుతోంది? విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు ఉన్నారు. వారిని అడిగి రోజారెడ్డి ఏంటి, ఆమె చేసిన ఆకృత్యాలేంటి, ఆమె మాట్లాడే తీరేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి మేడం.
నమస్తే అండి.
రోజారెడ్డి ఆమె మంత్రిగా చేసినంతకాలం ఎలా తినేసిందో, రాష్ట్రాన్ని ఏ గతి పట్టించిందో చూసాం. ఇవాళ వచ్చి ఫ్రీ బస్ మీద లేదంటే సినిమాల మీద నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. మనం గమనిస్తే రామ్ చరణ్ని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి మరీ మాట్లాడుతూ ఉంది. దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఆవిడ ఏం టార్గెట్ చేశాక ఆవిడ ఏమైందో ఆవిడకే తెలుసు. నువ్వు వార్డు మెంబర్గా కూడా పనికిరావు, అసెంబ్లీ గేటు తాకలేవు అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు ప్రజలు. నేను నగర్లో ఎగిరితంతే నువ్వు వెళ్ళి తమిళనాడులో పడ్డావు. నువ్వే కదా ఆ మాట అన్నావు. తన్నడం అనేది మనం అనలేదు, ఎగిరి తంతారని ఆవిడే అంది. కాబట్టి ప్రజలు ఆల్రెడీ ఆవిడని ఎగిరి తన్నారు. తంతేనే ఆవిడ వెళ్ళి తమిళనాడులో పడి అక్కడ బతకలేక మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మళ్ళీ ఆవిడ నాటకాలు మొదలుపెట్టింది. కాబట్టి రోజా గారు మాట్లాడతారండి, ఆవిడ మాట్లాడకపోతే ఆశ్చర్యమే ఉంది. మీకు కొన్ని కామెడీ క్యారెక్టర్స్ ఉంటాయి చూడండి, అట్లాగా వీళ్ళు కూడా ఉండాలి. మీకు తోలుబొమ్మలాటలో బంగారక్క క్యారెక్టర్ ఉంటుంది, అట్లా ఈవిడ బంగారక్క క్యారెక్టర్ లాగా అనుకోండి. ఎవరు? రోజా గారు. ఆవిడ ఏమంటుంది, సూపర్ సిక్స్ పథకం గురించి మాట్లాడుతోంది. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఇచ్చే మేనిఫెస్టో వేరు, అమలు చేసే విధానం వేరు అంటుంది. మీరు అది కూడా చేయలేదు కదా రోజా. మీ హయాంలో మీరు ఎన్ని ఉచిత పథకాలు ఇచ్చారు, మీరు అసలు ఏం చేశారు? మీరు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పి చదువుకునే పిల్లలకి ఒకళ్ళకే డబ్బులు ఇచ్చారు. వీళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు, పన్నెండు మందికి ఇచ్చారు. సరే, పదమూడు వేలైనా ఇస్తున్నారుగా.
అవును
పన్నెండు మంది పిల్లలుంటే ఇచ్చారు, నలుగురు పిల్లలున్నా ఇస్తున్నారు, ఆరుగురు పిల్లలున్నా ఇస్తున్నారు. ఇద్దరికి ఇస్తామని ఒకళ్ళకి చేమార్చలేదుగా.
అవును.
అదొకటి. రెండోది, సూపర్ సిక్స్ గురించి మీరు మాట్లాడకండి, మీకు అర్హత లేదు. పదమూడు నెలల్లో వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేసారు,
నూట డెబ్బై హామీలు మేనిఫెస్టోలు ఇచ్చి నూట ఇరవై ఐదు పైగా హామీలు నెరవేర్చారు ఇప్పటికే పద్నాలుగు నెలల్లో.
నెరవేర్చారు. అది కాకుండా రాగానే ముందు పెన్షన్ ఇచ్చారు. మీలాగా చెప్పింది ఒకటి, రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదేళ్లలో పెంచుతాము అని చెప్పి మీరేం చేస్తారో మీరు ఆలోచించుకోండి. మీరు అసలు ముందు మద్యపాన నిషేధం అని మీరు ఆ మాట మీద వచ్చి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఎన్నికల్లో మీరు ఓట్లు అడుక్కోమని మీరు ఏ మొహం పెట్టుకుని వచ్చి ఓట్లు అడిగారు? ప్రజలు ఏ రకంగా మీ మొహం తగలేశారో మీకు తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు మీ అందరినీ కూడా తన్ని తగలేశారు. కాబట్టి నువ్వు మాట్లాడద్దు రోజా అని చెప్తున్నాం మనం. తర్వాత ఇంకోటి, ఉచిత బస్సు గురించి ఏదో మాట్లాడుతున్నారు వీళ్ళు. తొమ్మిది రకాల బస్సులు ఉంటే ఐదే ఇచ్చారు. పోనీ ఓ పని చేయండి, ఇప్పుడు మీరు అందరూ తిన్న సొమ్ము ఉంది కదండి వీళ్ళు, ఈవిడ ఆడుదాం ఆంధ్రాలో నూట పంతొమ్మిది కోట్లు, జగన్మోహన్ రెడ్డి గారు మద్యం స్కామ్లో దొంగిలించిన వేల కోట్లు తీసుకొస్తే ఆ డబ్బులు పోనీ ప్రభుత్వానికి ఇస్తే దాని మీద ఏసీ బస్సులు వేసి వాళ్ళని ఏసీ బస్సుల్లో ఎక్కిస్తారు.
వాళ్ళు దోచుకుంది మొత్తం ఏం అవసరం లేదండి, దాంట్లో ఐదు వందల కోట్లు ఇస్తే చాలు, ఐదు వందల కోట్లు చాలు ఫ్రీ బస్కి.
ఇవ్వాలండి వాళ్ళు, అసలు వాళ్ళు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే అది వాళ్ళ సొమ్ము కాదు, వాళ్ళు ప్రజల కష్టార్జితం దోచుకున్నారు.
అవును
కాబట్టి నేను అనేది ఏంటంటే ఆ డబ్బులు ఇచ్చాక మాట్లాడమనండి. రెండోది, ఇప్పుడు సాదా వీళ్ళందరూ పని పాట ఉండేవాళ్ళు, కూరగాయలు, పళ్ళు, రకరకాల పనులు చేసుకునేవాళ్ళు. ఇవాళ మీకు తిరుపతిలో ఒక మనిషికి పూలు అమ్ముకునే ఆవిడకి రోజుకి నూట పది రూపాయలు కలిసి వస్తుంది.
అవును,
వీళ్ళు అన్నా క్యాంటీన్లు తీసేశారండి. ఐదు రూపాయలు అన్నం పెట్టే క్యాంటీన్ తీసేసి ఇవాళ రోజా మాట్లాడుతుందండి సిగ్గు లేకుండా. అసలు ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతుంది రోజా?
వాళ్ళకి వెరుపు లేదండి.
అసలు మనిషా నువ్వు? ఎందుకంటే ఇవాళ నూట పది రూపాయలు మిగిలితే ఐదు రూపాయలతో అన్నా క్యాంటీన్లో భోంచేసి ఆవిడ ఇంటికి వెళ్తుంది. ఇవాళ ఒకళ్ళు అంబాజీపేట నుంచి విజయవాడ వెళ్తే పదకొండు వందల నలభై రూపాయలు ఎంతో వాళ్ళకి కలిసి వచ్చింది ఉచిత టికెట్ల మీద ఒక పక్క.
ఒక పక్కన
ఇవాళ ప్రతివాడు సంతోషిస్తున్నారండి. నువ్వు లేనిపోని మాట్లాడక. ఐదు రకాల బస్సు సర్వీసులకి వాళ్ళు ఫ్రీ ఇచ్చారు. నువ్వు ముందు కర్ణాటక గురించి మాట్లాడు, నీకు దమ్ముంటే కాంగ్రెస్ గురించి మాట్లాడు, జగన్ తెలంగాణ గురించి మాట్లాడు నీకు దమ్ముంటే.
తెలంగాణ గురించి మాట్లాడచ్చు,
ఇప్పుడు వాళ్ళని అన్నీ పరీక్షించాక ఎవరెవరు ఏమి ఇస్తున్నారు ఏమి ఇవ్వట్లేదు చూశాక దాని వయబిలిటీ చూశాక చేశారు. ఇంకొకటి, ఇవాళ ఎన్ని వేల కోట్లు కట్టారో తెలుసా అండి మీకు? ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వాళ్ళకి ముప్పై మూడు వేల ఆరు వందల కోట్లు సార్. తర్వాత తల్లికి వందనం పదివేల కోట్లు, తర్వాత అన్నదాత సుఖీభవ మూడు వేల నూట డెబ్బై మూడు కోట్లు, తర్వాత రెండు కోట్ల రాయితీ సిలిండర్లు రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు అది. తర్వాత ఉచిత బస్సు స్త్రీ శక్తి పేరిట, తర్వాత మత్స్యకారులకి రెండు వందల యాభై తొమ్మిది కోట్లు భరోసా ఇచ్చారు. ఇంకా మీరు అన్నట్టుగా ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు పదివేలు, అంటే పదివేలు ఒక్కొక్కళ్ళకి. తర్వాత అర్చకుల కనీస వేతనం పదిహేను వేలకు పెంచారు. తర్వాత నాయీ బ్రాహ్మణుల వేతనం ఇరవై ఐదు వేలు, గీత కార్మికులకి పది శాతం మద్యం షాపులు బార్లు, తర్వాత ఇమాములకి పదివేలు, మౌజన్లకి ఐదు వేలు, చేనేతలకు అండగా ఉచిత విద్యుత్ ఇచ్చారు. తర్వాత ఐదు రూపాయలకే భోజనం అన్నా క్యాంటీన్లు, తర్వాత వడ్డర్లకి మైనింగ్ లీజుల్లో పది శాతం రిజర్వేషను, హజ్ యాత్రికులకు ఒక్కొక్కళ్ళకి లక్ష ఆర్థిక సాయం. ఇది కాకుండా ఏం చేశారు తెలుసా అండి మీకు? ఇరవై వేల కోట్లు వైసీపీ ప్రభుత్వం అప్పుకి వీళ్ళు అసలు వడ్డీ కట్టారు. అది కాకుండా ఎగ్గొట్టిన బాకీలు, అరియర్స్ బిల్స్ అన్నీ కలిసి ఎంప్లాయీలకి ఏడు వేల కోట్లు కట్టారు. తర్వాత సెంట్రల్ ప్రాజెక్ట్స్కి జగన్ ఎగ్గొట్టిన స్టేట్ షేరు ఇరవై వేల కోట్లు కట్టారు. ఇప్పుడు మాట్లాడమానండి. అంటే ఏ వీళ్ళన్నీ మొత్తం బకాయిలు పెట్టి వెళ్ళిపోతే వీళ్ళ కాంట్రాక్టర్లకు ఇవ్వలేదనే కదండి జగన్మోహన్ రెడ్డి పులివెందులు వెళ్తే తిరగబడ్డారు కాంట్రాక్టర్లు అందరూ.
కుర్చీలు కర్రలు రాళ్ళు లేపుకొట్టారు.
మరి వాళ్ళ వాళ్ళే కదా, మరి నీకు సిగ్గుందా? అందుకే పులివెందుల్లో ఇవాళ మీ మొహం పగిలింది, అయినా బుద్ధి రావట్లే.
<laughs>
కాబట్టి ఇవాళ రోజా మాట్లాడతారండి. తర్వాత రోజా గారు ఏదో జూనియర్ ఎన్టీఆర్ని ఏదో వెనకేసుకొస్తూ మాట్లాడారండి. జూనియర్ ఎన్టీఆర్ మొన్న అదేంటది వార్ టూ ఈవెంట్లో ఆయన ఏం మాట్లాడారో అందరికీ తెలుసు. ఆయన కాలర్ ఎగరేసి ఆయన ఏం మాట్లాడారో అందరికీ తెలుసు. సరే, ఎవరి సినిమా వాళ్ళకి హిట్ అవ్వాలని అంటే మన ఎవరి సినిమాలు పోవాలని ఎవడు కోరుకోడండి. కానీ మా తాతగారు ఆశీస్సులు ఉన్నంత వరకు అన్నాడు ఆయన. మరి ఆ సినిమా మరి ఎందుకు హిట్ అవ్వలేదో, వాళ్ళ తాతగారు ఆశీస్సులు ఉన్నాయో లేదో రోజా చెప్పాలి ఇవాళ. ఎందుకంటే రోజా గారు ఏదో సినిమాల గురించి మాట్లాడుతూ ఇవాళ పవన్ కళ్యాణ్ని మళ్ళీ అతను ఎవరు రామ్ చరణ్ని ఆవిడ నిందించారు. ఆల్రెడీ నువ్వు పవన్ కళ్యాణ్తో పెట్టుకున్నావు, నువ్వు ఏమైందో నీకు తెలుసు. అనవసరంగా మీరు మెగా ఫ్యామిలీ జోలికి వెళ్ళకండి రోజా. సినిమాలు అంటారా, సినిమాల హిట్కి ఫట్కి ఎవరికి సంబంధం లేదు. ఇంకొకటి సార్, ఏ హీరో అయినా యాటిట్యూడ్ చూపిస్తే ప్రజలు వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతున్నారు. అది ఎవరు ఎంతటి వాళ్ళైనా సరే.
నువ్వు ఆమె మద్దతుగా మాట్లాడదలుచుకుంటే జూనియర్ ఎన్టీఆర్ వరకు మాట్లాడి ఆపేయవచ్చు. అక్కడతో ఆపకుండా పవన్ కళ్యాణ్ గురించి, రామ్ చరణ్ గురించి మాట్లాడటంలో ఆమె ఉద్దేశం ఏమైంటారు ఏమై ఉంటుందంటారు?
అంటే రెచ్చగొట్టే విధానం అండి. ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగా జూనియర్ ఎన్టీఆర్కి సపోర్ట్ చేస్తే అంతవరకు మర్యాద ఉండేది ఆవిడకి. ఓకే, ఎవరేమన్నా జూనియర్ ఎన్టీఆర్కి మా మద్దతు ఉంది, మేము ఆయన సినిమాలు మేము చూస్తాం, మా వైసీపీ వాళ్ళు చూస్తారంటే అక్కడితో ఒక మర్యాద అయిపోయేది. ఆవిడ అనవసరంగా వీళ్ళని కంపేర్ చేస్తూ ఇప్పుడు ఎవడి సినిమా వెళ్ళిందో ఎవడి సినిమా వెళ్ళలేదో ప్రజలకి తెలుసు.
అవును
ఇప్పుడు వార్ టూ వెళ్ళిందా లేదా, కూలీ వెళ్ళిందా అందరికీ తెలుసు. మనకెందుకు అవన్నీ? కాబట్టి నోరుంది కదా అని మాట్లాడదు. ఆవిడ సినిమా నుంచి వచ్చిన ఆవిడ, ఆవిడకి తెలుసు. రాజకీయం రాజకీయంగా చేసుకోవాలి, అనవసరంగా మాట్లాడకూడదు. రోజాకి ఇంకా చింత చచ్చిన పులుపు చావలేదు. ఏదో ఓడ ఎక్కక ముందు ఏదో చెప్పింది కదా ఆవిడ, ఓడ దిగాక బోడిమలే అని.
అవును.
అది ఆవిడకి వర్తిస్తుంది, వైసీపీ వాళ్ళకి వర్తిస్తుంది. అది చంద్రబాబు నాయుడు గారికి వర్తించదు. చంద్రబాబు నాయుడు గారికి వర్తించే మాట అయితే ప్రజలు ఇంకా ఆయన కోరుకోరు ఇప్పటికి కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్నది ప్రజలు, చంద్రబాబు నాయుడు గారు కావాలనుకున్నది అదే ప్రజలు. కాబట్టి రోజాను కూడా వద్దనుకున్నది అదే ప్రజలు. అది రోజా గుర్తుపెట్టుకోవాలండి. మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడితే ఇప్పటికైనా ఆవిడకి కొంచెం బుద్ధి వస్తే బాగుంటుంది.
మనం గమనిస్తే మేడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సినిమా పెద్దలు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తే రోడ్డు మీద దింపి లోపలికి నడిపించిన పరిస్థితి చూసాం. ఆ రోజు రోజా ఒక్క మాట మాట్లాడలా,
అప్పుడు సినిమా గుర్తురాలేదు సార్, అప్పుడు సినిమా ఇండస్ట్రీ గుర్తురాలా.
గుర్తురాల.
నువ్వు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చావనే విషయం మీకు గుర్తురాలే రోజా.
చిరంజీవి, నాగార్జున లాంటి పెద్ద పెద్ద నాయకులు కూడా నడిపించాడు అక్కడ.
అదే అప్పుడు గుర్తురాదు. ఎందుకంటే ఇవాళ వీళ్ళకి ఏంటంటేనండి, ఎవరైతే తెలుగుదేశానికి వ్యతిరేకంగా అనిపిస్తారో వాళ్ళని ఎత్తుకెత్తుకుంటారు. కాబట్టి ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ అనేవాడు దూరంగా ఉన్నాడు కాబట్టి అతన్ని వీళ్ళు చేర్చుకుంటున్నారు. రేపొద్దున కొంచెం జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ అటు ఇటు మళ్ళీ తెలుగుదేశానికి సపోర్ట్ చేశారనుకోండి, అప్పుడు ఇదే రోజా లాంటి వాళ్ళు అతన్ని ఏం చేస్తారో మీకు తెలుసు. కాబట్టి రోజా మాటలకేమీ మనం పట్టించుకోక్కర్లేదు. ఏదో వాన రాకడాను రోజా మాటలు రెండు ఒకటే నా దృష్టిలో.
బన్నీ విషయంలో కూడా ఇలాగ ఒక ప్రయత్నం చేశారు వీళ్ళ గతంలో. మెగా ఫ్యామిలీ మొత్తం కలిసి చీకొట్టేటప్పటికి సైలెంట్ అయిపోయారు.
ఎస్,
ఇప్పుడు మళ్ళీ తారక్ని అడ్డం పెట్టుకుని ఏదో రాజకీయంగా మళ్ళీ ఏదో పునః పునరుజ్జీవనం అంటారు సరే, ఆ పరిస్థితికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. గతంలోనేమో మెగాస్టార్ని, నాగార్జున లాంటి పెద్ద పెద్ద వాళ్ళనేమో దూరం పెట్టాడు. ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ వెనకాల పడుతున్నాడు. ఏమైనా ఉపయోగం ఉంటుందంటారా?
ఏం ఉపయోగం ఉంటుంది సార్? మీరే అంటున్నారు కదా. ఆ రోజేమో బన్నీని అడ్డు పెట్టుకున్నాడు పుష్ప సంధ్యా థియేటర్ ఇష్యూలో, అతనికి సపోర్ట్ చేసాం అనుకున్నారు, బొక్కబోర్లా పడ్డారు. ఎందుకని? మళ్ళీ ఆ ఫ్యామిలీ ఒకటే అయింది. ఎప్పుడైనా ఏ కుటుంబం అయినా కొట్టుకుంటారు, కలుస్తారండి. అది బుద్ధి వీళ్ళకుండాలి రాజకీయ నాయకులుగా. మనకి సంబంధం లేదు, మనం చేయాల్సింది రాజకీయాలు, మనం ఉండాల్సింది ప్రజల్లో అని తెలుసుకోవాల్సింది వీళ్ళు. అది తెలియదు కాబట్టి ఇవాళ మళ్ళా జూనియర్ ఎన్టీఆర్ని వెనకేసుకొస్తున్నారు. ఈ ఆలోచన సాలోచన లేకుండా జగన్ కూడా దీనికి మద్దతు తెలిపినా తెలుపుతాడు. మళ్ళా రేపొద్దున మొహం పచ్చడయ్యేది వీళ్ళకి, వైసీపీ వాళ్ళకి.
జగన్మోహన్ రెడ్డి ఎంతమంది కాళ్ళు పట్టుకున్నా, రోజారెడ్డి ఎంత సన్నాయి నొక్కులు నొక్కినా జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ఇవ్వడు. అలాగే సినిమా వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మి ప్రయాణించే అవకాశం లేదని, అలాగే రోజారెడ్డి ఫ్రీ బస్ గురించి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా ఆమె దోచిన డబ్బుల నుంచి మొత్తం రికవరీ చేసి ఆ మిగిలిన నాలుగు సర్వీసులు కూడా ఖర్చు పెట్టాలంటూ విశ్లేషించిన వడ్లమాని గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్తే.